హెగ్డే ఫర్టిలిటీ అమ్మా అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి triple eight zero seven four seven four seven four.
Srihari గారు మీ పేరు మీద పృథ్వీనారాయణ సినిమా తీయడానికి ఒక సంఘటన ఎగ్జాంపుల్గా తీసుకొని దాన్ని బాగా దానికి బాగా నచ్చి ఆ సినిమా తీయడం, మీ పేరే పెట్టడం, అప్పట్లో కొంతమంది పోలీస్ ఆఫీసర్లుగా పృథ్వీనారాయణ గారు కటౌట్ పెట్టడం,
సార్
హైదరాబాద్లో అసెంబ్లీ దగ్గర కటౌట్ పెట్టడం, మిగతా అధికారులందరికీ ఒక మంటగా రావడం, అంటే ఆ సంఘటన ఏం జరిగిందండి?
సార్ కోపం. ఈ చిన్నగంజాము ఇన్సిడెంట్ జరిగాక ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది, whether it is good or bad do it well అని ఒక సేయింగ్ ఉంది. గుడ్డా బ్యాడా బాగా చేయమన్నాడు. అలాగా నేనేది చేసినా బాగా చేయటం వల్ల ఆ ఇన్సిడెంట్ ఎక్స్ప్లోడ్ అయిపోయింది స్టేట్ అంతా. Extraordinary fight Chinnaganjam incident. Somehow my name was in the public. నాకు అన్న నీ పేరు పెడుతున్నా సినిమాకి అని శ్రీహరి నాకు తెలుసు, నాకు ఫోన్ చేశాడు. ఏంటమ్మా ఫోన్ ఏంటి ఏం చేస్తానంటే నాలుగైదు షార్ట్లు చెప్పు, నేను నీ పేరు పెడతాను అన్నాడు. అప్పుడు నేను తెనాలి ఇన్సిడెంట్ ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది శ్రీహరికి అంతకు ముందే చెప్పున్నా, అది పెడతానన్నా అని చెప్పాడు. సినిమా నా స్టోరీ చెప్పన్నాడు, నా స్టోరీ విన్నాడు. కానీ వాసు గారు అని ఒక ఆయన వచ్చి ఆయన ఒక వేరే సపరేట్ స్టోరీ చేశారు. ఈ పిల్లాడి పేరు మీ ఫ్రెండ్ పేరు పెట్టగానే స్టోరీ డిఫరెంట్ అని ఆయన డబుల్ పోస్ట్ సినిమా ఏదో పెట్టాడు. కానీ నా షాట్లు రెండు మూడు పెట్టాడు. దాంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే, while I was working at the Tenali circle, I was coming from Kolluru. తెనాలిలో కొల్లూరు ఒక స్టేషను. వస్తున్నప్పుడు ఆ కొల్లూరు దగ్గర పెద పెదపాలెం ఈ తెనాలి రౌండ్లో వస్తుంది అనమాట. అక్కడ ఒక కారు వస్తూ ఉంది. ఈ కారు వస్తున్నప్పుడు దాని నిండా అది స్కూల్ బస్, స్కూల్ బస్సు నిండా చీపుర్లు గీపుర్లు అన్నీ బయటకు వస్తున్నాయి, కోళ్ళు కనపడుతున్నాయి. నేను బండి ఆపాను. ఏమో ఏంటి బండి అంటే వాడు లోపల ఉన్న డ్రైవరు ఏంటి అన్నాడు. అది ఆ ఊరు బండి అది. వాళ్ళ వాళ్ళ అన్న ఈ డ్రైవర్, వాడు డ్రైవర్ అనుకోలే నేను, వాడు ఇక్కడ ఎవరో ఓనర్ అనుకోలే, బండి ఓనర్ అనుకోలే. వాడు అన్న ఆ ఊరు ప్రెసిడెంట్, ఎక్స్ ప్రెసిడెంట్ సాంబశివరావు. వీడు నాతో చాలా మూర్ఖంగా ఏంటి అన్నాడు. ఏంటి లోపల ఎవరున్నారన్నా, లోపల స్టూడెంట్స్ అన్నాడు. స్టూడెంట్సా అని చెప్పి నేను వెళ్ళి ఆ తలుపు తీశాను. దిగండి అంటే చెప్పులు అంటే కోళ్ళు పట్టుకునే వాళ్ళు ఒకళ్ళు, బియ్యం తీసుకునే వాళ్ళు ఒకళ్ళు, చీపుళ్ళు, ఆ మొత్తం బ్యాచ్ బ్యాచ్ దిగిపోయారు. ఏంట్రా ఇది అన్న, ఏంటి అన్నాడు. అనగానే కట్టించారు. ఏంట్రా ఎక్కువ మాట్లాడదామని ఆ జుట్టు పట్టుకుని ఒక్కడే బస్ కేసు ఒకటి గుద్దా. అనగానే ఏ ఆడు తిరగపడుతున్నాడు. నా దగ్గర ఒక డ్రైవర్ ఉన్నాడు బాబు, వాడికి మెడకి ఇది ఉండదు, స్పాండిలైటిస్ వచ్చి అది చుట్టూరు దండలాగా వాడు పెట్టుకుంటాడు, వాడు ఉన్నాడు.
బెల్ట్ ఉంటుంది.
అయ్యా ఏందా అందరూ జనం ఉన్నారు, ఏ రాబాయి నాకు తీసుకొస్తున్నా ఆయన్ని. తీసుకొస్తున్నప్పుడు ఒక పిచ్చి పని చేశా. అందరూ జనం అలా చూస్తున్నారు, వాడు ప్రెసిడెంట్ తమ్ముడు అని నాకు తెలియదు, నేను డ్రైవర్ అనుకున్నా. వాడు వస్తా వస్తా రెండు సార్లు ఆ బస్ కేసు రెండు తలకాయ రెండు ఇచ్చి తీసుకొస్తున్నాడు చొక్కా పట్టుకుని. వాళ్ళందరూ అలా చూస్తున్నారు. నేను ఆ ఊరుకున్నవాడు ఊరుకోకుండా ఏయ్ పనిలేనా ఎలా బూతులు తిట్టా. ఏంట్రా జనం పనిలేనా ఎలా, ఏంట్రా ఈ వంతెన మీద ఎలా కూర్చున్నారు, పెద్ద అది మన తెనాలి జంపని యువతలే ఊరు అది. ఇప్పటికీ వాళ్ళు విచ్చుకుని వెళ్ళిపోయారు. అంటే చిరాకు పడ్డారు, ఎవడు తిట్టినా ఊరుకోడు కదా. నేను యూనిఫామ్లో ఉన్నా, అది వాడిని తీసుకెళ్ళి జీపులో ఎక్కించాను సార్. దీనికి నడక ఒక టెన్ మినిట్స్ పట్టిందండి, టెన్ మినిట్స్. వీడికి ఇప్పుడు ఈ డ్రైవర్కి ఇంకా బస్సులు ఉన్నాయి. నేను వెళ్ళి వీడిని బండి ఎక్కించాను, జీప్ ఎక్కుతున్నానండి. బర్రని ఒక బస్సు వచ్చింది. అది పెద్ద బస్సు, అంటే ఇళ్లలో తిరిగితే ఊళ్ళల్లో తిరిగితే బస్సు, పెద్ద బస్సులే, మరీ పెద్ద బస్సులు కావు, పెద్ద బస్సే, నలభై మంది సీటర్ అది.
అవును, ట్రా పాసెంజర్ బస్, పాసెంజర్.
ఈ టక్కన ఆగింది. మా ఆటో చాలా ఫాస్ట్ వచ్చారు, వచ్చి నా జీప్ ముందు పెట్టారు బస్సు. నేను మా బాబురావు గారు అవునా బిల్ల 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 మంది దిగారు సార్. ఒక నలభై యాభై మంది కుర్రాళ్ళు దిగారు. అప్పటికే ఎలా వచ్చేసారు అంటే ఆ ఊళ్ళో జనం వచ్చి డైరెక్ట్ ఎదురు వస్తే నా మీదకి వచ్చేసారు. ఏయ్ ఏందా మావాడిని కొట్టామంట, ఆడప్పుడే జీప్ ఎక్కిస్తున్నాగా వాడు ఇక జనం వచ్చేసారు, వీడు నా మీద ఫోజు కొట్టేస్తున్నాడు. వీడు మీదకి వచ్చి ఇక మీరు నమ్మాలి, నా మీద చెయ్యి పడపోద్ది, ఇక పడితే మీ మీకు తెలీదు, పడిందా గోయిందే.
అవును.
నేను రేయ్ చెప్పా, రేయ్ అప్పటికే నేను వినుకొండలో కాల్పులు గిల్పు మనం మంచి ఫేమస్.
చెయ్యి భుజం మీద పడితే రే నా మెడ తెగితే మొండి ఐదు నిమిషాలు పోట్లాడుద్ది. ఇది నా డైలాగు, స్పాంటేనియస్గా చెప్పా. నా మెడ తెగితే నా మొండి ఐదు నిమిషాలు పోట్లాడుద్ది. ఎవడైనా ధైర్యం ఉంటే నా మీద చేయండి. ఇదిగో పది గుళ్ళు ఉన్నాయి నా బుల్లెట్లు, రివాల్వర్ ఉంది నా దగ్గర, పది ఉన్నాయి. ఆలోచించుకోండి. పదకొండు నేను, పది మీరు.
హ్మ్.
ఎవడన్నా ఊరుకోనని చెప్పి చాలా గట్టి చెప్పి బూతులు కూడా ఉంటాయి దాంట్లో. అంటే మీ ముందు కొద్దిగా నమ్మకం జాగ్రత్తగా.
సాఫ్ట్గా చెప్తున్నారు.
Really the word sent terrific message. నేను నా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండదు. I was a strong man. నా బొమ్మ చూపించవా కొద్దిగా. I was a strong man. మీరు ఈ సందర్భంలో నా బొమ్మ చూడాలి. ఎక్కడుందా
చూసా.
పెట్టండి ఇక్కడ. ఈ ఎప్పుడైతే they went back, కానీ చూడాలి మీరు, బిల్ల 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 వచ్చేసారండి మొత్తం ఊరూరు నా చుట్టూ చేరిపోయారు. అటు జనం, నేను యువతల ఒక్కడనే. మా మెడకాసిన ఈడు, సార్ ఎలా ప్రమాదం ఉంది సార్ ఏంటి ఇలా. ఒక ఎస్సీ కుర్రోడు నా పక్కకు వచ్చాడు. వాడికి నేను ఎలాగ నడుము చేతులు నిలబడా, ఏదో అవుద్ది గ్యారంటీగా. సరే అడన్న, ఏంటి సార్ ఎంత ధైర్యం మీరు, ఏమవుద్ది అన్న. ఒరే నువ్వు మటుకు సాయం చేయరా, నువ్వు మంచివాళ్ళలాగా ఉన్నావు. ఏం చేయాలి సార్ ఏం చేయాలి సార్ అన్నాడు. నా తుపాకీ ఇక్కడ ఏలాడుతుంది, ఎప్పుడైనా తుపాకీ లాగేసుకుంటాడు నాది, నువ్వు మటుకు తుపాకీ అడ్డంగా నిలబడరా అని ఆడు రిక్వెస్ట్ చేసి ఆ కుర్రాడిని.
హ్మ్.
వాడు నిజాయితీగానే నా పక్కన ఉన్నాడు, తుపాకీ పక్కన నుంచున్నాడు, లేకపోతే తుపాకీ లాక్కుంటారు, ఎందుకంటే అన్ని వైపులా జనం వచ్చారు కదా.
అవును.
మీరు చెప్పండి, చాలామంది నన్ను, నేను చెప్పాను, అడిగారు మోహన్ ఎందుకు కొట్టావు, మీ వాడు యాభై వేల రూపాయలు ఖరీదు చేసి నేరం చేశాడు, వాడు నేను పట్టుకున్నా, వాడు తిరుగుబాటు చేశాడు, నేను ఒక దెబ్బ కొట్టా. నేనే దేశద్రోహం చేయలేదే, మీరేంటి ఇంత పెద్ద బాధ వచ్చి నా మీదకి వచ్చేది, మీరు కేసు పెట్టుకుంటాను, మీకేమనంటే చేయండి, నేను అధికారిని, నేను తప్పు ఏం చేయలే, వాడిని తీసుకెళ్తున్నా, తిరగబడ్డా కొట్టా, ఇవన్నీ కుదరదు, నువ్వు వచ్చేసారు ఇక గోల. ఇంతలో ఒక రెండు వేల మంది అయ్యారు సార్, మూడు వేల మంది, పెద్ద ఊరు అది.
రేపల్లి బస్సులు వచ్చినాయి, ఇంకా రకరకాల బస్సులు వచ్చినాయి. రేపల్లి నేను రేపల్లి ఎస్ఐగా పనిచేసా, సీఐగా చేశాను. ఆ రేపల్లి బస్సులో ఉన్న ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు వచ్చారు. ఏంటంటే ఇక్కడ గొడవ జరుగుతుంది అని అడిగారు. ఏం గొడవ జరుగుతుందంటే ఆడు పొద్దునాన్న గాడు ఇచ్చేస్తున్నాడు, వాడిని ఊళ్ళో వాళ్ళందరూ అపాలజీ అడుగుతున్నారు అని అడిగారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి, సార్ ఏంటి సార్ ఇక్కడ అవుతారు, ఏంటి సార్ ఇదే జరిగింది, ఇది నేనేమి తప్పు చేయలేదని కూర్చున్నా. వాడిని అక్కడ కారు ఒకటి వచ్చింది వాళ్ళది, ఆ కారు మీద ఎక్కి అపాలు చెప్పమన్నారు. అంటే ఈ ఆగిపోయినాయి మొత్తం ట్రాఫిక్ ఆపేశారు.
హ్మ్.
నేను చెప్పను అన్నా, చెప్పనుగా చెప్పను, ఏమన్నా నేను కమ్ what my. మూడు గంటలు నాలుగు గంటలు అయిపోయింది సార్, మూడు గంటలు ఆపాను. ఇంతలో మా వాడు ఒకడు, ఒక వాడి పేరు మర్చిపోయాను, ప్రకా ప్రకాష్ ఉన్నాడు, వాడు కానిస్టేబుల్ గారు మా మా మిస్సెస్కి ఫోన్ చేశాడు. ఇలాగమ్మ అయ్యగారిని పట్టుకున్నారు అక్కడ, చాలా గొడవలు జరిగేట్టున్నాయంటే ఆయన వన్ టౌన్ ఎస్ఐ సుబ్బారావు గారికి సిఐ గారు ఫోన్ చేశారు. కరెక్ట్గా ఒక నాలుగు గంటల టైం, మూడున్నర గంటలకు ఆయన వచ్చాడు. అంటే ఇది పొద్దున్న తొమ్మిది అయితే ఆయన మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చాడు. అప్పుడు దాకా ఈ జనంలోనే ఉంది. వాళ్ళు నన్ను అడుగుతున్నారు, నేను మటుకు ఒప్పుకోలే, I will not say.
మీరు చెప్పరా?
నేనే తర్వాత ఒక ఛాలెంజ్ ఇసిరా, ఎవడైనా సరే రాజీనామా చేసి వెళ్ళిపోతాను తప్ప నేను మటుకు ఆపాలి చెప్పాను. ఇదే ఈరోజు మీరు వెళ్ళి వెళ్ళి వెరిఫై చేసినా అలాగే ఉండాలి,
హ్మ్.
రాజీనామా చేస్తాను. అయితే ఒకడు వచ్చి తీసుకోవాలి, ఆడు నాయకుడే ఉండాలి అని చెప్పా. అదేంటన్నాడు, ఎందుకంటే రేపు పొద్దున్న గొడవలు అవుతాయి కదా నా దగ్గర రాజీనామా చేసుకుంటే, మరి ఆడు ఆడు కెపాసిటీ ఉండాలి కదా నేను అంటే అర్థమైంది వాళ్ళకి. అంటే రాజీనామా తీసుకుంటే గొడవలు అవుతాయి కదా, ఇక రాజీనామాతో నేను వెళ్ళిపోతాను కదా ఉద్యోగం నుంచి, ఇక మనం నువ్వు నేను ఎదురైపోతాం కదా, ఇంకా రాజీనామా తీసుకుంటానికి ఎవడు రాలా, అదో లక్కీ.
హ్మ్. హుహు. ఆ!
సరే ఏంటంటే ఇంతలో ఆయన వచ్చాడండి, ఎవరు వచ్చి ఒక ఎనిమిది మంది వచ్చారు.
సుబ్బారావు గారు.
నేను ఇప్పుడు నా వాడు ఒకడు వచ్చాడు, మొత్తం పది మంది ఉన్నాం. ఇక స్టాండ్ అయిపోయాం. స్టాండ్ అయ్యాక ఇక ఒక్కడే నిలబడ్డాను, ఇక పది మంది వస్తే నేను సాయంకాలానికి అట్లీస్ట్ సారీ చెప్పమన్నాను. నేను సారీ చెప్పమన్నాను. నేనేం చేశాను అంటాను నేను మాటి మాటికి. వాళ్ళ సమూహం నన్ను చాయ్ ఇప్పించి సాయంకాలానికి వద్దులేవే గోళ అని పంపించాను.
హ్మ్.
ఈ షాటు నేను ఆడికి చెప్పా, తల తెగితే మొండి పోట్లాడుతురా ఐదు నిమిషాలు అని చెప్పే వాళ్ళకి. ఇది శ్రీహరి అన్నాడు, అది తన సినిమాలో నా పేరు పెట్టి ఒక బస్సు షాట్ అదే పెట్టాడు, సేమ్ షాట్ పెట్టి మెడ తెగితే కొంచెం మూడు వందల మంది పోట్లాడుతానని పెట్టాడు, అదే సేమ్ డైలాగు. కానీ అతనికి ఈ మాట అతనికి ఎంతో నచ్చింది. నచ్చి అతను ఈ దీన్ని హనుమంతు అనే సినిమాలో పెట్టాడు. పెట్టి దాంట్లో అతని మెడ తెగుద్ది, మొండు అలా పరిగెత్తకుండా వెళ్ళుద్ది చాలాసేపు.
నేను అన్న నీ మాటని నేను రూపకల్పన చేశాను, నాకు చాలా నచ్చింది అని చెప్పి ఆ హనుమంతు సినిమాలో కూడా పెట్టాడు.
హ్మ్.
ఆ- ఆ షాట్ దాని తర్వాత ఇంకా ఒకటి రెండు షాట్లు పెట్టి దాన్ని నా పేరు పెట్టాడు. ఆ సినిమాలో మేనరిజంలో నాలాగా పెట్టి నీ పేరేంటి అని అడిగితే నా పేరు పృథ్వీనారాయణ అని చెప్తాడు. అన్న నీలాగా చేశానని చెప్పాడు నాతో. ఆ సినిమా పైన కూడా రాశాడు పృథ్వీనారాయణ గారికి కృతజ్ఞతలని. సినిమాలో కూడా నా స్టోరీ పెడితే బాగా సక్సెస్ అయ్యేది. అందువల్ల ఆ- ఆ విధంగా అలా జరిగింది సార్.